Tirupati జిల్లా కుప్పం బాదురు కొత్త కండ్రికకు చెందిన శ్రీదేవి అనే మహిళ భర్త వేధింపులపై పోలీసులను ఆశ్రయించింది. కరోనా సమయంలో ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడంతో భర్త మునిరత్నం శ్రీదేవితో న్యూడ్ వీడియో కాల్స్ చేయించి నగదు వసూలు చేయించినట్లు తెలిపింది. ఆమె చేసిన ఒక న్యూడ్ వీడియో కాల్ను గుర్తు తెలియని వ్యక్తి వైరల్ చేశాడు. దీంతో ఆమెను చులకనగా చూడటంతో పాటు విడాకులు కావాలని భర్త వేధిస్తున్నాడని తెలిపింది. దీంతో న్యాయం కోసం పోలీస్ స్టేషన్కు వెళ్తే వారు కూడా చులకనగా హీనంగా ప్రవర్తిస్తున్నారని ఆమె ఆవేదన చెందుతోంది. మహిళా పోలీస్ స్టేషన్కు వెళితే అక్కడ కూడా న్యాయం జరగలేదని ఆమె వాపోయింది. కేసు పెట్టేందుకు పోలీస్ స్టేషన్కు వెళ్తే కానిస్టేబుల్ తనను లైంగికంగా వేధించాడని ఆరోపించింది. ఆర్సీపురం కానిస్టేబుల్ అసభ్యకర మెసేజ్లు పెట్టి వేధింపులకు గురి చేశాడంటూ ఆమె ఆరోపించింది.
నేనా? ఇంతేనా?
కోవిడ్ టైం నుంచి మా ఆయన ఒక యాప్ ద్వారా డబ్బులు వస్తాయి అంటే ఒక యాప్లో కాల్స్ మాట్లాడాను. ఆయన చెప్పడం వల్లే చేశాను. డబ్బులు వచ్చిన రోజులు బాగానే చూసుకున్నాడు. ఏదో ఒక వీడియో ఎవరో అన్నోన్ పర్సన్ బయట పెట్టేసరికి నీ వల్లే మా పరువు పోయింది అనేసి ఇంటి నుంచి బయట పంపించేశాడు. డివోర్స్ కావాలన్నా డివోర్స్ నోటీస్ పంపించాను. పిల్లల్ని చూడడానికి స్కూల్ దగ్గరికి వెళ్తే మా హస్బెండ్ వాళ్ళ వదిన వాళ్ళ కొడుకు వాళ్ళు నా మీద అటాక్ చేశారు. రక్తం వచ్చేలా కొట్టారు, చెట్టుకు కట్టేసి కొట్టారు. అక్కడి నుంచి స్టేషన్కి తీసుకొచ్చారు. నేను ఎమ్మెల్సీ చేయించుకొని వచ్చి కంప్లైంట్ ఇచ్చాను. అక్కడ స్టేషన్కి వెళ్తే అక్కడ ఒక పర్సన్ కానిస్టేబుల్ అన్న వాట్సాప్లో అసభ్యకరమైన మెసేజెస్ అన్నీ చేస్తున్నాడు. అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చే ఎస్పీ సార్ దగ్గరికి కంప్లైంట్ ఇవ్వాలనేసి కనీసం వాళ్ళు ఒక్కరోజు కూడా లేరు వాళ్ళు ఇక్కడ. నాకు ఎక్కడ న్యాయం జరుగుతుందో తెలియాలి సార్, కనీసం ఇక్కడ కూడా జరగడం లేదు.
అంటే ఎందుకు స్టేషన్లో ఇప్పుడు వరకు కంప్లైంట్ పెట్టలేదు? రాజకీయ ఒత్తిళ్ళ ఎట్లా?
అవును సార్, రాజకీయ ఒత్తిడి వాళ్ళ పరమైన రాజకీయ పరమైన వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు.
ఎవరు?
మోహను, శేఖర్.
ఎవరమ్మా?
మోహను, శేఖర్.
అంటే టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరైనా సపోర్ట్ చేస్తున్నారా?
అవును సార్, సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళకి సంబంధించిన వాళ్ళే సపోర్ట్ చేస్తున్నారు. నా కేసు ముందరకు జరగనివ్వడం లేదు. ఎప్పుడు స్టేషన్కి వెళ్ళినా ప్రతిసారి వాళ్ళే ఫోన్లు చేయడం, వాళ్ళే కనుక్కోవడం, కొంచెం కూడా ముందరకు జరగడం లేదు సార్. కేసు న్యాయం అనేది జరగడం లేదు.
అంటే
ఇప్పుడు కేసు తీసుకున్నారమ్మా ఇవాళ లోపలికి వచ్చి ఏమంటారు?
తీసుకోలేదు సార్. సార్ లేరని చెప్తున్నారు.
మీరేం చేయాలనుకున్నారు ఇప్పుడు వాళ్ళు కేసు తీసుకోకపోతే నిరసన ఏమైనా అట్లాంటి ఏమైనా చేస్తారా?
వాళ్ళ కేసు తీసుకోలేదంటే ఇంకా సూసైడ్ చేసుకొని చనిపోయేది ఒక్కటే సార్, అంతే సార్. నాకు నా పిల్లలు దక్కనప్పుడు ఇంక నాకు లైఫ్ కూడా నాకు అవసరం లేదు సార్.
ఎందుకు
నాకు ఇది ఒక్కటే మార్గం, ఇంకా సూసైడ్ చేసుకొని చనిపోతాను అంతే సార్. ఇంక నాకేం ఎక్కడ జరిగినా న్యాయం జరగలేనప్పుడు ఇంకా నాకు అవసరం లేదు సార్ ఈ లైఫ్. డబ్బులు ఇచ్చిన రోజులు బాగా చూసుకొని, డబ్బులు ఇప్పుడు వద్దు నేను ఆపేస్తాను అన్నప్పటి నుంచి కూడా కొట్టడం స్టార్ట్ చేశాడు. వీడియో వచ్చింది కదా పరువు పోయింది అంటున్నాడు.
అంటే ఈ వీడియోలు చేయమని చెప్పింది ఎవరు అసలు మీకు?
మా హస్బెండే సార్.
ఓకే.